Hi friends, welcome back to my channel. నేను ఎప్పుడేమోంచి వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ 2వ వారం దర్శించుకోవడానికి వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ చాలా జనాలతో ఫుల్ రద్దీగా ఉంది, ఖాళీ లేదు. మేము ప్రదక్షిణలు చేస్తున్నాం. ప్రదక్షిణలు చేసిన అయిపోయిన తర్వాత ఇగోండి టెంపుల్ లోనికి వెళ్ళాం. 1116లో టికెట్ తీసుకున్నాం అనమాట. అయితే చాలా ఇది కూడా రష్గా ఉంది. 1116 టికెట్ తీసుకున్నా సరే మాకు 3 అవర్స్ పట్టింది దర్శనానికి. ఎందుకంటే మేము కరెక్ట్గా నైవేద్యం పెట్టే టైంకి వెళ్ళాము లోపలికి. ఇంచుమించుగా ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాం. హాఫ్ అన్ అవర్ తర్వాత అప్పుడు మళ్ళీ దర్శనానికి వదిలారు. వదిలిన తర్వాత మాకు 3 అవర్స్ పట్టింది అనుకోండి దర్శనానికి. లైన్లో ఉండి ఉండి చాలా ఇక్కడ ఏడు కొండల వారిని దర్శించుకోవడానికి 7 శనివారాలు వ్రతం చేస్తారు చాలామంది. ఎందుకంటే అనుకునే కోరికలు నెరవేరుతాయని ఒక నమ్మకం. అందుకే చాలామంది 7 శనివారాలు పూజలు చేస్తారు. చాలామంది వారం వారం ఇక్కడ జనాలు పెరిగిపోతూ ఉంటారన్నమాట. మేము ఫస్ట్ వీక్ వచ్చినప్పుడైతే కొంచెం నార్మల్గానే ఉండేది. ఈ వీక్ అయితే ఇంకా చాలా రష్గా ఉంది. చూడండి, మేమైతే చాలాసేపు వెయిట్ చేసాం లైన్లో. ఇంకా 250 రూపీస్ టికెట్, 200 రూపీస్ టికెట్, 400 చాలామంది ఉన్నారు. జనాలు అయితే రద్దీ అంటే రద్దీ. ఇలా ఉదయం స్టార్ట్ అయితే ఉదయం 4 గంటలకు దర్శనం స్టార్ట్ అయితే మళ్ళీ నైట్ 9 o'clock వరకు దర్శనానికి జనాలు వెళ్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు. అయిపోయిన తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత ఇగుండి వచ్చేసాం. బయటకు వచ్చాక మేము 1116 టికెట్ తీసుకున్నాం కాబట్టి మాకు ఇక్కడ ఒక స్పెషల్ ఉంటుంది. ఇక్కడ స్వామివారిని ఇక్కడ పెట్టేసి ఆ తర్వాత మంత్రాలు, గోత్రనామాలు గట్టా చదివేసి పంతులు ఇక్కడ కండువా బ్లౌజ్ పీస్ ఇస్తారనమాట. మగవాళ్ళకి కండువా ఒకటి, ఆడవాళ్ళకి బ్లౌజ్ పీస్ ఇస్తారు. స్వామివారిని ఇక్కడ దర్శించుకోమని అక్షంతలు వేసేసి ఆశీర్వదిస్తారు. అది అయిపోయిన తర్వాత మేము బయటకు వచ్చాం ఫ్రెండ్స్. ఇంకోండి టెంపుల్ ఇదంతాను. ఫస్ట్ చూపించింది అది ఒకవైపు, ఇది రెండో వైపు, దర్శనం అయిపోయిన తర్వాత వచ్చిన వైపు. ఆ తర్వాత అలా బయటకు వస్తే ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం మనకు కనిపిస్తుంది. అందరూ ఇక్కడే పూజలు చేస్తారు చాలామంది. స్వామివారి పాదాలకు పసుపు కుంకుమలతో పూజలు చేస్తారు, తులసి మాలలు వేస్తారు. స్వామివారికి తులసి మాలలు సమర్పించిన తర్వాత అవి కొందరు తీసుకొని ఇంటికి వెళ్తారు. ఈ 7 శనివారాల పూజ చాలామంది చేస్తారు. ఈ ఏడు కొండల వారిని దర్శించుకుంటే ఎంతో మహిమ గల శ్రీ మన వెంకటేశ్వర స్వామి మహిమ గల స్వామి. అందుకనే ఇక్కడ జనాలు చాలా ఎక్కువ వస్తారు. ఇదిగోండి ఇక్కడ హోమం చేస్తారనమాట. ఇది గోపురం. ఆ తర్వాత అలా వచ్చేసి ఇక్కడ మనకి గోమాత దర్శనం ఇస్తుంది. గోమాతకి అందరూ నమస్కారం చేసుకుంటారు. 7 ప్రదక్షిణలు చేస్తే 7 జన్మల పుణ్యం అంటారు. అందుకే గోమాతకు కూడా ప్రదక్షిణాలు చేసుకుంటాం. ఆ తర్వాత ఆ పక్కనే గోమాతకు పెట్టడానికి ధాన్యాలు, ఆ పక్కనే గడ్డి ధాన్యాలు కూడా అమ్ముతారు. 10 రూపీస్ ఇస్తే ఇస్తారనమాట మనకి అక్కడ. అది కూడా ఛార్జే. ఆ తర్వాత ఇంకోండి ఇక్కడ అందరూ ఇక్కడే వెంకటేశ్వర స్వామి విగ్రహం దగ్గర అందరూ తులసి మాలలు ఎందుకంటే విసురుతారు. చుట్టూ ఒక మెస్లాగా వేసేసి ఉంచుతారు. అగోండి ఆ పాపను పెట్టారు. ఏమైనా తులసి మాలలు గట్టా కావాలంటే ఆ పాపను అడిగేసి తీసుకుంటారు. అందరూ అక్కడి నుంచి విసురుతారు. ఎందుకంటే స్వామివారి పాదాల దగ్గరికి వెళ్ళిపోయి అందరూ పడిపోతారు అనేసి చుట్టూ మెస్లా పెట్టేసి ఉంచారు. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత అలాగా చూసుకుంటూ మెల్లగా, చాలా ఎండగా ఉంది. ఇంకా చాలామంది అయితే ఈరోజు ఈ సెకండ్ వారం మేము వచ్చినప్పుడు చాలామంది కళ్ళు తిరిగి కూడా పడిపోయారు. ఇగోండి వీళ్ళు మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ మా అన్నయ్య గారు. ఆ తర్వాత ఇక్కడ లోపల ప్రదక్షిణ హుండీ ఉంటుంది. ఆ హుండీ చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తారు. ఇగోండి ఇది అసలైన స్వామివారి టెంపుల్. ఇది విగ్రహం. ఈ లోపల దర్శనానికి వెళ్ళి వస్తామన్నమాట. మనకి లోపల ఫోన్ తీసుకెళ్ళనివ్వరు, అందుకనే అలౌ చేయలేదు. వీడియో కూడా అందుకనే తీయలేదు, స్వామివారిది తీయనివ్వరు కూడా. మనకి 7 శనివారాలు పూజ చేస్తే, 7 ప్రదక్షిణలు చేస్తే 7 జన్మల పుణ్యఫలం లభిస్తుందంటారు. అందుకనే నేను కూడా మొక్కలు కోరిక కోరుకొని స్వామివారిని దర్శించుకున్నాను. అలాగే ఆ పక్కనే ఇంగోండి ఇది శివాలయం అన్నమాట. శివాలయం మన పక్కన శివుడు పార్వతి దర్శనమిస్తారు. ఇక్కడ కూడా కొంచెం లైన్ ఉంది, లైన్లో వెయిట్ చేస్తున్నాం మేము. ఈరోజు అయితే చాలామంది జనాలతో నిండిపోయింది. ఈ వారమే కాదు, ప్రతి వారం కూడా అలానే ఉంటుందంట. కానీ మేము వెళ్ళినప్పుడు కూడా ఇలానే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది శివాలయం ముందు ధ్వజస్తంభం. ధ్వజస్తంభం దగ్గర నమస్కారం చేసుకోవడానికి కూడా కొంచెం చుట్టూ ఇవి పెట్టేసి ఉన్నాయి. దూరం నుంచే దండం పెట్టుకొని లోపలికి వెళ్తున్నాం. ఇంగోండి ధ్వజస్తంభం, శివాలయం ముందు ధ్వజస్తంభం.
ఇదిగోండి శివాలయం లోపలికి వెళ్తున్నాం. అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మెల్లగా ముందు మనకు నంది దర్శనమిస్తాడు. అలా ముందుకు వెళ్తే పంతులు గారు శతకోపంతో ఆశీర్వదిస్తారు. అయిపోయిన తర్వాత స్వామివారిని శివాలయంలో స్వామివారిని మనం దర్శించుకుంటాం. ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. అయిపోయిన తర్వాత బయటకు వచ్చేస్తాం. వచ్చేసిన తర్వాత ఇంకోండి ఇదే వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం. ఏడు కొండలవాడు వెంకటేశ్వరుడు, 7 జన్మల పుణ్యం, 7 ప్రదక్షిణలు. ఇంతే ఫ్రెండ్స్. నేనైతే 2వ వారం కంప్లీట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా నాకు 5 వారాలు ఉన్నాయి. నెక్స్ట్ వడ్డీ అని 8వ వారం కూడా ఉంటుంది. మొత్తం 8 వారాలు ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకుంటారు. ఓం నమో వెంకటేశాయ శ్రీనివాసాయ నమో నమః. ఆ తర్వాత దర్శనం అయ్యి బయటకు వచ్చేసాం. వచ్చాక మేము మమ్మల్ని బయటికి పైనుంచి పంపిస్తారు స్టెప్స్ మీద నుంచి. మేము మా దర్శనం అయిపోయినా 2 o'clock అయింది. అయినా సరే జనాలు ఫ్లోటింగ్ చాలామంది ఇంకా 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 ఎక్కువ అవుతూనే ఉన్నారు. ఇంకోండి మా దర్శనం అయిపోయి మేము బయటకు వెళ్ళిపోతున్నాం. ఇంకా జనాలు చాలామంది ప్రదక్షిణలు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ 3వ వారంలో కలుద్దాం. బాయ్.